అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి
నిర్వర్తించాల్సిన కార్యక్రమాలు మనం ఏ యొక్క సంకల్పంతో మనం ముందుకెళ్లాలనే దాని మీద ఒక ప్రతిజ్ఞతో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నాతో పాటు అందరూ కూడా చేతులు కలుపుతారని ఆశిస్తూ, నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటా. వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you. నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ఎందుకంటే వీళ్ళందరూ పడాలి అట్టి.
సార్, ఒకసారి సార్.
మీకు చెప్పడానికి కాదు, మనకు తెలుసు కదా ఇది.
రోడ్డు మీద మనం ఎంత చెత్త ఇస్తాం, ఒకటి ఆరోగ్యానికి హానికరమైతే, రెండోది భక్తులు ఒక పవిత్ర భావంతో వెళ్తుంటారు. ఇదంతా చూస్తే వాళ్ళకి ఆ భావన ఇబ్బంది పడే పరిస్థితి. కాబట్టి మనం ఇక్కడ మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. నేను మళ్ళీ మీ అందరితో మాట్లాడతాను. ఆ బాక్స్ ఉండాలి. రెండోది, ఏ పార్కులు కూడా ప్లాస్టిక్ వేయకూడదు. ఏ ప్లాస్టిక్ ఆరోగ్యానికి మంచిది.
సార్, ఒకసారి.
ఈ ఫేవర్గా నేను తిరగను. ఎక్కడ కట్టిస్తున్నారు? అవునా? నేను వచ్చాను. జాగ్రత్త. ప్లాస్టిక్ వాడద్దు. దాన్ని చాలా చాలా
ఎక్కడే ఉన్నానండి, ఎక్కడే ఉన్నాను.
ఏ ప్లాస్టిక్ వాడద్దు తల్లి. ఇది కూడా ప్లాస్టిక్ తల్లి, ఇది వాడద్దు తల్లి. నీకు ఆ బిస్తర్లు కానీ అరిటాకు ముక్కలు కానీ నాలుగు ముక్కలు కొరికేస్తాయి. ఒక్కొక్కటి ఆకు నాలుగైదు వస్తాయి. చిన్న ముక్క వేసి
సామిలన్న, సామిలన్న, ఆగు. సామిలన్న, ఒకసారి, ఒకసారి. Sir, sir. వదిన కొద్దిగా వెనక్కుండు, వదిన కొద్దిగా వెనక్కుండు. ఓకే. ఎవరా బాబు? సార్.
అందరికీ నమస్కారం. ఏదైతే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కలలుగంటున్న స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్య సాధన కోసం, అదేవిధంగా యావత్ భారతదేశ వ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చినట్టుగా స్వచ్ఛ భారత్లో అంతర్భాగంగా స్వచ్ఛాంధ్రప్రదేశ్, ఈ రెండింటి యొక్క నినాదంలో మన దైనందిన జీవితంలో ఏ రకంగా మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, అదేవిధంగా మన ఆరోగ్యాన్ని రోజు రోజుకి ఎలా మెరుగుపరుచుకోవాలనే దాన్ని బట్టి, అదేవిధంగా మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి, రెండోది ఈ ప్లాస్టిక్ వాడాన్ని పూర్తిగా నియంత్రించడం ద్వారా అటు మన యొక్క పర్యావరణాన్ని కాపాడుకోవడమే కాకుండా మన ఆరోగ్యాన్ని సైతం కాపాడుకునే విధంగా ఈ రోజున అనేక రకాల వ్యాధులు కావచ్చు, అనేక రకాల క్యాన్సర్ రకమైన వ్యాధులు మనిషిని ఈ రోజున మరణం వైపు తీసుకెళ్తున్నాయి. వీటిని మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా, ప్లాస్టిక్ వాడాన్ని పూర్తిగా నివారించడం ద్వారా ఒక మంచి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణమే లక్ష్యంగా ఈ రోజున శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్